ఓం నమో వెంకటేశాయ. ఇది చోడవరం నియోజకవర్గం, అల్లూరి జిల్లా. అంటే ఇక్కడ ఐపోలవరం అంటారు. ఇక్కడ దగ్గరలో కూడా టూరిస్ట్ ప్రాంతం ఉంది. మరి టిటిడి తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి వారిని గుడి కట్టారు, స్వామివారి గుడి కట్టారు. చాలా ధన్యత, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా విశిష్టత కూడా ఉంది. ఇక్కడ ఒకసారి చూద్దాం. భక్తులు చాలా మంది ఉన్నారు, చాలా బాగుంటుంది. ఓం నమో వెంకటేశాయ. భగవంతుడా, వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల వాడ ముత్తు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్య కోనేటి రాయుడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా, మురహర నగధర మురళీధర. ఓం నమో వెంకటేశాయ నమః. చూడండి ఇక్కడ ఎంత అద్భుతంగా ఉంది. మరి ఈ ఏరియా చాలా బాగుంది. ఇక్కడ జనాలు కూడా భక్తులు ఎందరో వచ్చారు, చాలా దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ మరి భోజనాల కార్యక్రమం కూడా జరుగుతుంది, అన్నదానం కార్యక్రమం. చాలా అద్భుతమైన విషయం. మరి ఇది సాక్షాత్తు టీటీడీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి నిలపడం, సేమ్ అదే రూపంలో ఇక్కడ నిలపడం చాలా మరి ధన్యత. ఈ ఏరియా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎంతో అద్భుతమైన విశేషం ఇక్కడ ఉంది. ప్రతి ఒక్కరూ భగవంతుని దర్శించుకుని మీ యొక్క పాప విముక్తి పొందాలని చెప్పేసి నేను అందరిని వేడుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః. చూడండి లొకేషన్ ఎంత బాగుంది చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మరి ఏడుకొండల వాడు వెంకన్నబాబు దగ్గర వెళ్ళినట్టుగా ఉంటుంది. ఇక్కడ కూడా అంత చక్కగా రూపుదిద్దారు. ఇక్కడ భగవంతుడే చేయించుకున్నాడు అనుకో. అయితే విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు వచ్చి ఈయన దర్శించుకోండి. వెంకన్నబాబుని దర్శించుకుంటే ఎంతో భాగ్యం కలుగుతుంది మనకి. ఓం నమో వెంకటేశాయ నమః. ఇది లోపలికి వెళ్దాం, అది కూడా చూద్దాం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
నారాయణాయ నమో నమః, వాసుదేవాయ నమో నమః. సాక్షాత్కరించిన సత్యస్వరూపుడా, అన్నిటా అంతటా నువ్వే నిండగా. గరిమలగిమలుగా నువ్వే, కనులెదుట మహిమగా నువ్వే, జన్మ సాఫల్యము పొందా నిన్ను చూడగా. మేఘమంచులా.